హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ పార్ట్ అయితే అవన్నీ చూసేశారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇక్కడ వచ్చేసి శ్రీచక్రాలు అనమాట. ఎన్ని ఉన్నాయి చూసారా, చాలా ఉన్నాయి. వెయ్యి వెయ్యి ఇరవై మూడు ఉన్నాయన్నమాట శ్రీచక్రాలు. చిన్న చిన్నవన్నీ పన్నెండు ఇంచులు ఉన్నాయి. ఒకటి పెద్దది ఉందన్నమాట, చాలా పెద్దది, తొమ్మిది అడుగుల శ్రీచక్రం అనమాట. ప్రపంచంలోనే ఎక్కడా లేదు అంత పెద్దది, ఇక్కడే ఉందన్నమాట. సో ఇక్కడైతే కుంకుమ పూజనైతే చేయించుకోవచ్చు అనమాట. వాళ్ళకి ఇంత హండ్రెడ్ పర్ గుర్తులేదండి నాకు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీయా హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉందండి. ఇచ్చి వాళ్ళే కుంకుమ ఇస్తారు. కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి చదువుకుంటా మనమైతే కుంకుమ అయితే శ్రీచక్రానికి అనేది మనం వేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఇలా నేను ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం అనమాట శ్రీచక్రంకి ఇలా కుంకుమ పూజ చేయడము. సో ఇవన్నీ పన్నెండు అడుగులు సారీ పన్నెండు ఇంచెస్ ఉంటాయన్నమాట. ఈ చిన్న చిన్నవన్నీ. పెద్దది ఉంది చూడండి, అది నైన్ అడుగులు ఉంటుందట అది. అది ఎక్కడా ఉండదు మనకి, ఇంత పెద్దది ఇక్కడే అన్నమాట ఉంది. ఇన్ని శ్రీచక్రాలు కూడా ఎక్కడా లేవు, మన ఈ ఈ క్షేత్రంలోనే ఉన్నాయన్నమాట. సో ఇవి మనకు కొందరి ఇళ్ళల్లో కనిపిస్తాయి, కొందరి ఇళ్ళల్లో ఉండవు. దానికి అంటే ఈ శ్రీచక్రం ఉంటే చాలా నిష్టగా ఉండాలన్నమాట. కాకపోతే నిష్టగా ఉంటే ఓకే పెట్టుకోవచ్చు, దానికి నియమాలు కొన్ని ఉంటాయన్నమాట. రెండు రకాలు ఉంటాయన్నమాట, వామనావతారం, దక్షిణావతారం అనేసి. దక్షిణావతారం అనేది చాలా స్ట్రిక్ట్గా ఉండాలన్నమాట, అలాంటిది శ్రీచక్రం ఉంటే. వామనావతారానికి ఏం లేదు, నాన్ వెజ్ తినకుండా మనము రోజు పూజ చేసి నెక్స్ట్ నైవేద్యం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మా కుంకుమ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారుగా జలలింగాలు అనమాట. రెండు వందల ముప్పై రెండు శివలింగాలు, ఆరు శ్రీచక్రాలు ఉన్నాయన్నమాట. ఇందులో జలలింగాలు అంటే జలంలోనే, అంటే వాటర్లోనే ఉంటాయన్నమాట ఎప్పుడు. కాకపోతే మేము వెళ్ళినప్పుడైతే ఏదన్నా మేబీ క్లీన్ చేస్తున్నారనుకుంటా, వాటర్ అయితే లేవన్నమాట లోపల. చూడండి మనకి ఎంట్రన్స్లోనే పెద్దది నంది అయితే దర్శనం ఇచ్చింది. ఆ తర్వాత శివుడు చూసారా, శివలింగం ఇక్కడ శివ శివలింగం పైన శివుని అచ్చు అయితే ఉందన్నమాట. చాలా బాగుంది ఇక్కడ ఈ ప్లేస్ అయితే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం. ఇదిగోండి, కానీ జలలింగాలనే ఉంది కానీ వాటర్ అయితే లేవన్నమాట. ఇది వచ్చేసి ఓం ఆకాశలింగేశ్వరాయ నమః మధ్యలో ఉంది. సో ఇటు చుట్టూ శివలింగాలే ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క. ఓం కుజగ్రహ మక లింగేశ్వరాయ, ఓం ఆరుద్ర శివలింగాయ నమః, ఓం వృషభ రాశి రాశులయా ఇవన్నీ రాశులు. మనకు నీరు ఏడు అడుగుల లోతు ఉన్నది, ఈత రాని వారు లోపలకు ప్రవేశం లేదు. వాటర్ లేవు కానీ ఇక్కడ అమ్మవారు ఉంది.
పోవద్దటు. పునర్వసు, పుష్యమి, ఆహా అవి ఇక్కడ నక్షత్రాలు, పుష్యమి నక్షత్రం, ఇట్లా మన రాశులు నక్షత్రాల లివలి శివలింగాలు. పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఇవన్నీ నక్షత్రాల శివలింగాలు అన్నమాట. ఇదిగోండి సిద్ధ మహాయోగి శ్రీ ఉపాసని మహారాజ్ దర్బార్, ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. యాభై శివలింగాలు, డెబ్బై ఐదు శ్రీచక్రాలు అనమాట ఇక్కడ ఉన్నాయి.
సాయిబాబా
సాయిబాబా కాదు, ఓం నమ శివాయ.
సాయిబాబా శివాయ ఓ నమః
పిలు శివయ్యా,
శివయ్య.
పిలు పిలు పిలు. ఇక్కడ వచ్చేసి ఇదేంటిదో మరి కన్స్ట్రక్షన్ అవుతుంది టెంపుల్ అనేది. అంతేనా? వంద కంటే పైగా ఎకరాలు అనేసి అన్నారు. మరి అన్నీ తిరిగేసినామా? సన్నిధానం థర్టీ టూ శ్రీ అగ్ని మహర్షి దర్బారట. నాలుగు అడుగుల శ్రీ మహారుద్రుడు, నాలుగు అడుగుల శ్రీ గౌతమ బుద్ధుడు, నాలుగు అడుగుల శ్రీ మహావీరుడు. ఋషి శివలింగాలు పదహారు అంట, ఇవే అనుకుంటా. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఏం లేదు, ఊరికే ఉంది అంతే, ఇంకా ఏం లేదనుకుంటా. ఇంకో ఇలా వీటిలలో కూడా వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. కాకపోతే మనకి ఎక్కడ ఆపరు వాళ్ళు, చిన్నగా తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. థర్టీ రూపీస్ అంట పర్ పర్సన్కి. ఆహా, చూసుకొని రమ్మంటున్నారా? ఏ చూసుకొని రమ్మంటున్నారు, దించరు అనేసి అన్నారు. కాదబ్బా దించరు అనేసి అన్నారు, ఉట్టేనే చూడాల్సిందే అలా కూర్చొని అన్నారు. ఆ వెహికల్ వెళ్తే దించరు అనేసి అనే కదా, దించుతున్నారు, చూసుకొని రండి అంటున్నారు. పెద్దగా ఉన్నది, కనీసం వాటర్ కూడా దొరుకుతలేవు ఇక్కడ. ఎంత వేస్ట్ ఇంతగానో వచ్చి.
సో ఇది మొత్తం అయితే మనకు హండ్రెడ్ ఎకరాస్ ఉంటాయంట. నడవలేని వాళ్ళకు కూడా ఇట్లా వెహికల్స్ ఉన్నాయన్నమాట మనకి. సో దాంట్లో కూడా వెళ్ళొచ్చు. ట్వంటీయో థర్టీ రూపీసా కొన్ని కొన్ని చోట్ల ఆపుతున్నారు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ దుని ప్రదక్షిణ అనమాట. చాలా మంచిది. మనకు రెండు కుడుకలు అలాగే నవధాన్యాలు దాంట్లో పెట్టేసి ఇస్తారనమాట కుడుకలో. సో దానికి ఛార్జ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది పట్టుకొని మనము ఎన్ని చుట్లన్నా మనం మూడు లేదా ఐదు తొమ్మిది మన ఇష్టం అనమాట. అలా తిరిగేసి మూడు చుట్లు తిరిగి మేమైతే మూడు చుట్లు తిరిగేసి ఈ దునిలో వేయాలన్నమాట.
ఇదేనా?
చూసారు కదా, ఇదైతే సేమ్ మనకు షిరిడీలో ఉంటుంది చూడండి. ఇది మొత్తం twenty four hours three sixty five days వెలుగుతూనే ఉంటుంది అనమాట. ఇది దీంట్లో తిరగడం సారీ ఇది తిరిగి ఈ నవధాన్యాలు అనేవి దా కుడక నవధాన్యాలు అనేవి దాంట్లో వేయడం వల్ల కర్మనాశనం, దుష్టపీడ నివారణ, దీర్ఘకాల వ్యాధుల నివారణ, ఇక నెగిటివ్ ఎనర్జీ అంతా మనకు మంచిది అంట ఇది.
వస్తుంది, నువ్వు చేస్తే అందరికి వస్తుంది కదా, చెప్పేది ఏంటి? పద నీకు వస్తాయా? అదేంటి
సో ఇంకా ఇక మేము వచ్చాం కాబట్టి తిరుగుతున్నాం అనమాట. ఇంకా త్రీ చుట్లు తిరిగేసి ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళే వేయాలన్నమాట తిరిగి.
నువ్వు మాన్విలి.
నేను పట్టుకుంటే నేను త్రీ త్రీ టైమ్స్ తిరిగి వేయాలి, లేదంటే మా ఆయన పట్టుకుంటే మా ఆయన మా ఆయననే పట్టుకోమనేసి అన్నాను. సో తనే వేసేసాడు అనమాట. వెళ్ళ మళ్ళీ తిరిగాక మళ్ళీ వేరే వాళ్ళ చేతులకి ఇవ్వద్దు, వాళ్ళే వేయాలి.
సో ఇదిగోండి యాదగిరి గుట్ట వచ్చినాం అనమాట.
ఇంకా లాస్ట్లో అయితే శివలింగాలు చాలా ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ స్టెప్స్ మార్గంలో వెళ్దాం అనేసి అనుకుంటున్నాము.
ఒక్కదానికి అది మొత్తం శతలింగాలు అనమాట. ఒక్కదానికి దీనికి అభిషేకం చేసామంటే హండ్రెడ్ శివలింగాలకు అభిషేకం చేసినంత పుణ్యం వస్తుందంట.
ఎప్పుడు ఎక్కలేదు, ఇప్పుడైతే వెళ్దాం అనేసి అనుకుంటున్నాం.
సో కాకపోతే మేమైతే చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి యాదగిరి గుట్ట అనమాట. ఇక మాకు దగ్గరే కాబట్టి అటు కూడా వెళ్ళేసి వద్దాము, నరసింహస్వామిని దర్శనం చేసుకొని వద్దామనేసి ఇంకా వచ్చేసామన్నమాట.
పబ్లికా సిక్స్టీన్ సిక్స్టీన్ అంటున్నా. టైం టూ ట్వంటీ అవుతుంది.
ఇంకా ఫస్ట్ అయితే రాగానే మస్తు ఎండ కొడుతుంది, కొంచెం కూల్గా ఏదైనా తాగుదామని నిమ్మరసం అయితే తాగుతున్నాం. అసలు అనుకోకుండా అండి పైకి బస్కి వెళ్దాం అనేసి అనుకున్నాము. అనుకోకుండా అసలు స్టెప్స్ ఎక్కడం అనమాట. ఎప్పుడో ఎక్కాను పెళ్ళికి ముందు, మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను అనమాట. స్వామివారు ఇలా దర్శనం చేసుకోండి అనేసి ఆ భాగ్యం కలిగించారు కాబట్టి మనమైతే ఇప్పుడు స్టెప్స్ ఎక్కి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకుందాం ఇంకా మనం వెళ్ళి. సో ఇక్కడ వచ్చేసి స్టెప్స్ ఎక్కుతుంటే మధ్యలో అయితే ఇలా మనకైతే ఆ స్వామివారి నామాలు అయితే పెడుతున్నారనమాట. మా మానిపాప అసలు అడుగులు లేదు ఏం లేదు, పోగానే వాళ్ళు పెట్టనా అనేసి అనగానే పెట్టేసుకుంటుంది అనమాట. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. మా ఆయన అయితే ముందు వెళ్ళిపోతున్నాడు. ఆయన అంతే ఎప్పుడైనా అంతే రేసు గుర్రం అనమాట, ఫాస్ట్గా వెళ్ళిపోతాడు తను.
టెన్నే ఉన్నాయి.
ఇంకా మేమిద్దరం కలిసి వెళ్తున్నాము, మెల్లగా నడుచుకుంటూ ఎక్కుతున్నాం.
మాన్విట్ చూడు, మాన్విట్ చూడు.
మానిపాప కూడా పాపం ఎత్తుకో అని కూడా అనలేదు, తను కూడా ఎక్కేసింది. ఎండకు కాలుతున్నాయి కాళ్ళు, ఒక సైడ్కు నీడ అనేసి వస్తుంది. ఆ మెట్లది ఆ గోడది నీడ అనేది పడుతుంది కదా, అప్పుడప్పుడు ఆ సైడ్కు నడుస్తూ ఉంది, ఒక్కోసారి ఎండకే నడుస్తూ ఉంది. తను కూడా యాక్టివ్గా నడుస్తూ ఉందన్నమాట. మొత్తం స్టెప్స్ అన్నీ ఎక్కేసింది. ఎన్ని స్టెప్స్ ఉంటాయో నాకు తెలియదు కానీ మొత్తం స్టెప్స్ అయితే మొత్తానికి మానిపాప కూడా ఎక్కేసింది. మేమందరం ఎక్కేసిన. మళ్ళీ దిగేటప్పుడు కూడా స్టెప్స్ దిగుతూనే వచ్చేసామండి. బస్కి వద్దామనేసి అసలు నేను అనుకోలేదు ఇలా వెళ్ళడం, మళ్ళీ స్టెప్స్ దిగి వస్తామో లేదంటే బస్సులో కిందికి వస్తామో అనేసి అను వచ్చేటప్పుడు కిందికి కిందికి బస్సులోనే వస్తామేమో అనేసి అనుకున్నాను. మా ఆయనకు అసలు ఓపిక లేదు, అసలు రాను అనేసి అన్నారు. కానీ ఇంత దూరం వచ్చాం కదా, స్వామివారి దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి నేను రిక్వెస్ట్ చేస్తే వచ్చాడనమాట. ఇంకా వచ్చేటప్పుడు కూడా స్టెప్స్ దిగుతూనే వచ్చేసామన్నమాట. ఎక్కువ మెట్స్ ఏం లేవు, పర్లేదు రావచ్చు. కాకపోతే కోతులు బాగున్నాయి, మన చేతులలో ఏమున్నా కూడా అవి గుంజుకుంటున్నాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మానిపాప ఎక్కడ బొట్టు కనబడ్డా అంటే స్టెప్స్ దగ్గర కొందరు మొక్కుకుంటారు కదా, స్టెప్స్కు మొక్కుకొని పెడతా ఉంటారు కదా, ఈ కోరిక నెరవేరితే స్టెప్స్ బొట్లు పెడతాము మెట్లకు అనేసి.
పైకైతే ఎక్కేసినాం స్టెప్స్. ఇంకా
సో అలా పెట్టుకు పెడతారు కదా, అక్కడ ఉంటే మానిపాప పెట్టుకుంటుందన్నమాట, అది తీసేసి. సో ఫైనల్లీ పైకి అయితే ఎక్కేసాము. అంటే మనకు పైకి దర్శనంకి మొబైల్స్ అలో లేవు కాబట్టి కిందనే పెట్టేసి వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ తీసు మళ్ళీ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళాలంటే ఫొటోస్ దిగాలి పైన అనేసానంటే మళ్ళీ కిందికి వచ్చి తీసుకొని వెళ్ళాలి.
ఇప్పుడు కాదు, జయ దర్శనం చేసుకున్నాక, జయ దగ్గర వేసినాక.
కాకపోతే మేమైతే తీసుకెళ్ళలేదు. సో దర్శనం చేసేసుకొని వచ్చాము. ఈ ఒక వన్ అవర్ ఏమో పట్టిందండి. ఎక్కువ పబ్లిక్ ఉన్నారులే కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే దర్శనం అయితే మనకైతే అయిపోయిందనమాట. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయినాక స్టెప్స్ దిగుతుంటే మనకు శివాలయం వస్తుంది. అది కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది అనుకుంటా, మేబీ కొత్తగా చేశారు, చాలా బాగుంది. అది కూడా దర్శనం చేసుకోండి. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము, సెవెన్ అయిందనమాట.
కదా మాన్వి, నడుములు టింగు అంటున్నాయి, అసలు ఓపిక లేదు. ఏం చేస్తావు, ఎవరికి లేదు.
నాకు
ఏం కాదులే, ఫ్రెష్ అయినాక పెడతలే, ఇప్పుడైతే వదిలేసి. సో ఈ టైం అయిందనమాట వచ్చేసరికి. ఇంకా ఇంకా మేము యాదగిరిగుట్టలో ఆగలేదు ఎక్కువసేపు, ఆగితే కనుక బయట దర్శనానికి చాలా టైం పట్టిందిలేండి. చాలా పబ్లిక్ ఉన్నారు అసలు. సండే అయింది, అలాగే కార్తీక మాసం కదా, చాలా ఉన్నారనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో పట్టినట్టుంది దర్శనానికి, ఏర్పడలేదు కానీ చాలా టైమే పట్టింది. ఇంకా బయటకు వచ్చాక మొబైల్స్ లేవు కాబట్టి ఫొటోస్ దిగనీకి కొంచెం టైం పడుతుంది ఎట్లయినా, ఫొటోస్ వీడియోస్కి లేవు కాబట్టి ఇంకా తీయలేదు, ఏమో తీసుకొచ్చుకోలేదు. మళ్ళీ కిందకి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఫొటోస్ దిగేంత లేదనమాట. ఆయనకు అసలే ఓపిక లేదు, నాకు కూడా కోల్డ్ చేసింది అసలు. నిన్ననే స్టార్ట్ అయింది కోల్డ్, కోల్డ్ చేసి అసలే చేత కదనమాట. ఇదండి టైం అయితే, ఈ టైం అయింది, ఓపిక లేదు ఇంకా అసలు. తిరుగుడే తిరుగుడు కదా, ఇక బయటకు వెళ్ళామంటే అలాగే ఉంటుంది కదా. మళ్ళీ పాపిల్లలు ఉంటే కొంచెం కష్టం, చాలా సతాయించింది, అస్సలు వినలేదనమాట. సో ఇదనమాట. ఇకనైతే ఫ్రెష్ అయిపోయి ఇక డిన్నర్కి ఏదైనా రైసే తినాలనుకుంటున్నాము, ఎందుకంటే మధ్యాహ్నం సరిగ్గా తినలే, కొంచెమే తిన్నాము. ఎక్కడికైనా వెళ్తే అంతే కొంచెమే తింటామన్నమాట, ఎక్కువ తినబుద్ధి కాదు. సో ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి బియ్యం చేద్దాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి ఇక మరి ఏమవుతుందో.
మమ్మీ
మా ఆయన దిక్కు కిందనే ఉన్నాడు, వచ్చాక అడుగుతా. సో ఇదన్నమాట. ఈ వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, ఈజీగా వన్ వీక్ పడుతుంది అనుకుంటున్నాను నేనైతే, చూడాలి వన్ వీక్ పడుతుందో టూ త్రీ డేస్లో చేద్దాం అనేసి అనుకుంటున్నా, ఏమవుతుందో చూద్దాం.
మమ్మీ చేతి
సో ఇదన్నమాట వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.
బాయ్.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.